అన్నంలో పురుగులు వస్తున్నాయని శంషాబాద్ మండలం గురుకుల విద్యార్థులు ఎమ్మెల్యేలు హరీష్ రావు సబితా ఇంద్రారెడ్డిల ఎదుట కన్నీళ్లు పెట్టుకున్నారు స్కూల్లో స్టాఫ్ ను మొత్తం మార్చాలని కోరారు బాత్రూమ్స్ కూడా తమతోనే కలిగిస్తున్నారని వాపోయారు విద్యార్థులను హరీష్ సబిత ఓదార్చారు ఏం కాదు రెండు నిమిషాలు ఏం ఏడవద్దు మీరు ధైర్యం ఉండాలి ఇంత ధైర్యం కొట్లాడి ఎట్లా ఏడుస్తే ఇప్పుడు ఏమి రెండు నిమిషాలు వస్తాం ఏం భయపడద్దు